Hi friends, welcome back to Mamma channel. Sunday special ఏంటో తెలుసా? ఎగ్ బిర్యానీ. మీకు కూడా ఎగ్ బిర్యానీ ఇష్టమా? అయితే మా అమ్మ చేస్తాను చూడండి. ఫోర్ ఆనియన్స్, బిర్యానీ మసాలాలు, two tomatoes, three green chilli. Eggs seven తీసుకోవాలి. ముందుగా ఈ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. కొంచెం వాటర్, కొంచెం సాల్ట్ వేసుకొని బాయిల్ చేయాలి. వీటన్నిటిని కట్ చేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్ని కట్ చేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. చిల్లీ పౌడర్ కొంచెం వేసుకోవాలి. వీటన్నిటిని మమ్మ కలిపినట్టు కలపాలి. హాఫ్ కేజీ రైస్ తీసుకొని మమ్మ వాష్ చేసినట్టు వాష్ చేయాలి. ఎగ్స్ని ఫ్రై చేసుకోవటానికి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఎగ్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మమ్మ కలిపినట్టు కలపాలి. ఇలా ఫ్రై అయితే సరిపోయిద్ది. One tablespoon oil, one tablespoon Dalda, cut చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీ, వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మసాలాలన్నీ వేసుకోవాలి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, చేసుకున్న tomato one tablespoon salt, one tablespoon పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. One tablespoon garam masala. ఇలా ఫ్రై అయ్యాక పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే బిర్యానీ స్మెల్ సూపర్ ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. రైస్ వేసేసుకోవాలి.
ఎగ్స్ కూడా వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. మమ్మీ చేసినట్టు దమ్ చేసుకోవాలి. ఈ బిర్యానీలోకి మటన్ కానీ చికెన్ కానీ సాంబార్ కానీ వేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు తినేద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మమ్మీ చేసిన ఎగ్ బిర్యానీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Have a nice day. Thank you for watching.